రేపు శనివారం సాయంత్రం 4:35 నుండి 6:15 మధ్యలో తులసి మొక్కపై ఇది పోయండి చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. అలాగే ధనం వస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. కాబట్టి శనివారం రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకోండి. మీకు చాలా మంచి జరుగుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వందల నుండి వేలకు, వేల నుండి లక్షలకు, లక్షల నుండి కోట్లకు అలా అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంటుంది. తులసి అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఎవరైతే ఇంటి దగ్గర తులసి మొక్కను పెంచుకుంటారో వారి ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించదు, నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించలేదు. అలాగే ఈ video చూసే ముందు ఓం తులసిదేవి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. పవిత్రమైన తులసి మొక్కను ఇంటి ముందు పెంచడం వల్ల ఇంట్లోని వారికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని పురాణాల్లో చెప్పి ఉన్నారు. కనుక అందరూ ఇంటి దగ్గర తులసి మొక్కను పెంచండి. మీరు ఆ తులసి మొక్కకు పూజలు చెయ్యకపోయినా పర్వాలేదు, తులసిని మాత్రం పెంచండి. మీ ఇంటిని రక్షణగా కాపాడుతుంది. అయితే ఇంతటి పవిత్రమైన తులసి మొక్క మీద శనివారం రోజు ఇది ఒక్కటి పోస్తే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ శనివారం రోజు తులసి మొక్క మీద ఏం పొయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. మనం తులసి మొక్క అంటేనే అతి పవిత్రంగా చూస్తాం. ఎందుకంటే తులసి మొక్క రోజుకు 22 గంటల పాటు ఆక్సిజన్ అనగా ప్రాణవాయువును విడిచిపెడుతుందని పరిశోధనల ద్వారా తెలిసింది. అందుకే తులసిని ప్రతిరోజు పూజించమని మన పెద్దలు చెప్పారు. మన పూర్వీకులు కూడా భక్తి శ్రద్ధలతో తులసిని పూజించమన్నారు. అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయి. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డయాక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి.
రాత్రి సమయంలో ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డయాక్సైడ్ను మొత్తాన్ని పర్యావరణంలోనికి విడిచిపెడతాయి. కానీ తులసి మొక్క మాత్రం రోజులో 22 గంటల పాటు ఆక్సిజన్ను అనగా ప్రాణవాయువును విడిచిపెడుతుందని పరిశోధనల్లో తెలిసింది. వృక్షజాతిలో ఇంత ప్రత్యేకత ఏ మొక్కకు లేదు. తులసి మొక్క ఔషధమని తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడుతారు. తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావు. అందుకే మన సాంప్రదాయంలో ఇంటి ముందు వెనక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం తొందరగా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్పాయి. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. రోజు రోజుకు పెరుగుతున్న ఈ కాలుష్యం జీవనంలో కనీసం మనిషికి ఒక తులసి మొక్కనైనా పెంచుకోవాలి. గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. దానికి కారణం ఏమిటి అంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలని అలా గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. మన జీవితాలను మార్చేసే శక్తులు కూడా ఉంటాయి. మన సంపాదనను పెంచే పవర్స్ కూడా తులసికి ఉంటాయి. తులసి ద్వారా మన జాతకంలో ఉండే దోషాలను తొలగించుకోవచ్చు, ధనాన్ని ఆకర్షించవచ్చు. ప్రత్యేకంగా శనివారం రోజు తులసి మొక్క మీద ఇది పోస్తే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏమీ లేదు, చక్కగా శనివారం రోజు సాయంత్రం 4:35 నుండి 6:15 మధ్యలో చక్కగా ఒక చిన్న గిన్నెను కానీ గ్లాసును కానీ తీసుకోండి. ఈ సమయంలోనే ఎందుకు చెయ్యాలంటే ఇట్టి పరిహారానికి ఈ సమయం చాలా అనుకూలమైనది. ఈ సమయంలో ఈ పరిహారం చేయటం వలన అమృతతుల్యమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ సమయంలో ఒక పాత్రను తీసుకొని దానిలో ఒక అర గ్లాసుడు ఆవు పాలు పోయండి. అంటే ఒక 10 స్పూన్ల పాలు పోయండి. ఆవు పాలతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద ఆకర్షింపబడుతుంది. అలాగే పాలు బాగా ధనాన్ని ఆకర్షిస్తాయి కనుక ఆవు పాలు పోయండి. ఆ తరువాత ఈ పాలల్లో చిటికెడు గంధాన్ని వేయండి. గంధం కూడా చాలా మంచి పదార్థం. గంధంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గంధం మన కష్టాలను తొలగించేస్తుంది, ధన సమస్యలను తొలగింపజేస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. మన జీవితాలను మార్చేసే శక్తి గంధానికి ఉంది. కనుక కొంచెం గంధాన్ని పాలల్లో వేయండి. మీ దగ్గర గంధం లేకపోతే చిటికెడు పసుపును అయినా సరే పాలల్లో వేసుకోవచ్చు.
ఇక ఆ తరువాత 3 మిరియాల గింజలను తీసుకొని వాటిని ఒక రాయితో పొడిలాగా కొట్టేసి ఆ పొడిని కూడా ఆ పాలల్లో కలపండి. ఎందుకంటే మిరియాలు చెడును తొలగించేస్తాయి, మంచిని తెచ్చిపెడతాయి, సంపాదనను పెంచుతాయి. చివర్లో 7 ధనియాలను తీసుకొని వాటిని కూడా బాగా పొడి చేసి ఆ పాలల్లో కలపండి. ఆ తరువాత వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసి తీసుకుని వెళ్ళి మీరు పూజలు చేసే తులసి మొక్క మీద పోసేయండి. అంటే ఆ పాలను మీ చేతితో తీసి చల్లేయండి. అయిపోయే వరకు చల్లండి. అలా చల్లిన తర్వాత మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ కోరికను తులసి మొక్కతో చెప్పుకోండి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా శుచిగా స్నానం చెయ్యాలి. శనివారం రోజు ఎవరు ఈ పరిహారం చేసినా వారి సంపద విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ధన సమస్యలు పోతాయి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఆర్థికంగా మీరు చాలా బాగుంటారు. అప్పులు అన్నీ తీరిపోతాయి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా శనివారం రోజు ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీ సంపాదనను పెంచుకోండి. I hope ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.